మిత్రులారా, Healing Vastu తెలుగుకి స్వాగతం. మనము ఈ యొక్క ధర్మము రకరకాల వర్షన్స్లో నడుస్తుంది కాబట్టి కనీసం బరాయించే విధంగా ఉండే విధంగా ఫీజు నిర్ణయించి ఒక బేసిక్గా ఒక వాస్తు పురుష మండల అంతర్భాగంలో మనం చేయగలిగే ప్రక్రియలు, అదే రకంగా బయట మెట్లే రకంగా వేసుకోవాలి, ఎలా గణన చేయాలి, క్యాలిక్యులేటర్ ఎలా వాడాలి ఇత్యాది విషయాలతో 3 రోజులు మన ఇంట్లోనే మనం వారికి ఆతిథ్యం ఇచ్చి 3 రోజులు కనీసం మేము 12 గంటలు కష్టపడి ఉంటాం రోజుకి యావరేజ్ మీద చేసే దీనికి వారు కాకినాడ నుంచి వచ్చారు శ్రీనివాస్ గారు. వారు రాకముందు వారి అనుభూతి ఏంటి, వచ్చిన తర్వాత ఈ 3 రోజుల్లో వారి అనుభూతిని, వారు నేర్చుకున్నది ఏంటి, సభాముఖంగా ధర్మం నేర్చుకోవాలనుకునేటటువంటి ప్రేక్షకులకి చెప్పమని నేను కోరుకుంటున్నాను.
నమస్తే అండి, నా పేరు శ్రీనివాస్, కాకినాడ నుంచి వచ్చాను. ప్రస్తుత పరిస్థితుల్లో ఈ వాస్తుకు సంబంధించి అనేకమైన గందరగోళ పరిస్థితులు నెలకొని ఉన్నాయి. వర్గులకు సంబంధించి పేరు బలాన్ని బట్టి వివిధ రకాలైన అపోహలు కానీ లేకపోతే కొన్ని మూఢనమ్మకాలు కానీ నడుస్తూ ఉండి ఏ దిశలో వెళ్ళాలో మనకి తెలియని పరిస్థితి నెలకొన్న సమయంలో మనకు ఒక ఫ్లాట్ ఉన్నా కూడా ఇది మనకు పనికిరాదేమో అన్న పరిస్థితి నెలకొని ఉంది ఈ రోజుల్లో. ఆ సమయంలో నేను సార్ గారి స్థాపత్యవేదకు సంబంధించిన యూట్యూబ్ వీడియోస్ చూడడం జరిగింది. ఆయనతో మాట్లాడినప్పుడు నాకు తెలిసింది ఏంటంటే, ఏ స్థలం ఏ దిశలో ఉన్నా కూడా మనకు నప్పిన విధంగా కట్టుకోవచ్చు, మనకి దాని ప్రకారం ద్వారాన్ని నిర్ణయించవచ్చు అని చెప్పి తెలిసి, ముఖ్యంగా దానికోసమే నేను ఇక్కడికి వచ్చి నా అపోహలు తొలగించుకోవడానికి ఈ 3 రోజుల బేసిక్ కోర్స్ కోసం రావడం జరిగింది. 15,000 రూపాయలు అనేది ఈ కోర్స్కి చాలా మినిమం వాల్యూ అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే దీంట్లో ఉన్న అపారమైన జ్ఞానాన్ని ఇచ్చారు. దీంట్లో అన్ని అపోహలు తొలగడమే కాకుండా ఎవరైనా ఈ గణితాన్ని నేర్చుకున్నట్లయితే వారికి ఖచ్చితంగా మంచి వాళ్ళ గృహం నిర్మించుకోబోయే గృహం మీద కాన్ఫిడెన్స్ వస్తుంది, మంచి వైబ్రేషన్స్తో వాళ్ళు ఉంటారని నాకు నమ్మకం కలిగిందనమాట. ఇక్కడ ఏది అడిగినా కూడా ఆయనంతటా ఆయన 100కి 200% న్యాయం చేయడమే కాకుండా ఎక్కువ టైం కూడా చాలా వరకు రాత్రి 10 గంటలు దాటిపోయినా కూడా మాకు ఎంతో కోఆపరేట్ చేసి వాళ్ళ ఇంట్లో ఉంచుకుని ఆతిథ్యం ఇచ్చారు. కాబట్టి ఇది వాస్తు మీద అభిలాష ఉన్న వాళ్ళందరూ కూడా దీన్ని ఆశ్రయించి లాభం పొందాలని నేను కోరుకుంటున్నాను. బయట ఉన్న అనేక రకాలైన మూఢనమ్మకాలకి ఒక సమాధానం శ్రీనికుమార్ గారి దగ్గర లభించిందని నా యొక్క ఉద్దేశం. నేను ఈరోజు కాన్ఫిడెన్స్గా చెప్పగలను. ఏదైనా ఒక వాస్తు ప్లాను నేను మినిమం బేసిక్ కోర్స్ నేర్చుకున్న తర్వాత నేను ఇవి ఇందులో ఈ ఫాల్ట్లు ఉన్నాయని నేను చెప్పగలను, నేను తయారు చేయగలనని మీకు తెలియజేసుకుంటున్నాను.
సంతోషం.
ఇప్పుడు అదే రకంగా ధర్మం నేర్చుకోవడం అనే కాకుండా దాన్ని భూమి మీద ఏ రకంగా పెట్టాలి, ఒక కన్స్ట్రక్షన్ పాయింట్ మీద కూడా ఆ యాక్టివిటీ మీద కూడా ఒక అవగాహన ఏమైనా కలిగిందా మీకు?
కన్స్ట్రక్షన్ యాక్టివిటీ మీద కూడా పెరిగిందండి. ఇంతవరకు కూడా మనకి ఈ దిక్కులు కొండటం ఏంటని అది కూడా ఎవరికి చెప్పడం లేదు. ఎవరికి బయట లేఅవుట్స్కి సంబంధించి అది అసలు ఆ కాన్సెప్ట్ లేకుండా పోయింది. అసలు ఇల్లు దిక్కులు కొండాలనేది అనే కాన్సెప్టే లేదు అక్కడ. ఆగ్నేయ ప్రాచి కానీ ఈశాన్య ప్రాచి వలన కలిగే నష్టాలు కానీ అది ఎవరు గమనించట్లేదు. అది మేజర్ పార్ట్ అయిపోయింది. అయితే ఈ రోజు ఈ కోర్సుకు రావడం వలన అది మెయిన్ పాయింట్గా నాకు నిర్ధారణ జరిగింది. కన్స్ట్రక్షన్ విషయంలో కూడా దీన్ని ఎలా మనం అడాప్ట్ చేసుకోవచ్చు అనే విషయం అర్థమైంది.
ఇంకొకటి, మనం శంకుస్థాపన అనే బయట జరుగుతున్న పద్ధతికి ఇవాళ మనం ప్రాక్టికల్గా అసలు ఈరోజు ఉత్తరం దిక్కు తెలుసుకునే ప్రయత్నం చేశాము, అది ఎలా ఫీల్?
అసలు శంకుస్థాపన, భూమి పూజ అనేదాన్ని శంకుస్థాపన కింద మార్చేశారు. అసలు ఆ శంకుస్థాపన అనేది ఏమిటంటే అసలు మనకి ఎవరికైనా పూర్వకాలం స్థలం ఉన్నట్లయితే ముందు శంకుని ప్రతిష్ఠించి సంవత్సరంలో 2 రోజుల్లో తీసుకుని చేసినట్లయితే మనకి దిక్కులు తెలుస్తాయి కరెక్ట్గా. ఉత్తరం దిక్కు ఎన్ని కరెక్ట్గా ఉన్నదాన్ని బట్టి అప్పుడు మనం తయారు చేసుకోవాలి. అది శంకు అండి. శంకుస్థాపన అంటే ఆ శంకుని అక్కడ స్థాపించి దిక్కులు తెలుసుకోవడం అనేది. అంతేగాని అది మళ్ళీ భూమి పూజ వేరు. భూమి పూజ అనేది భూమిలో పెట్టి మనం దాన్ని ఒక ఇటుకని పెట్టి దాని మీద ఆవాహన చేసి దేవతల్ని దానికి సంబంధించిన ద్రవ్యాలు సమర్పించి నవగ్రహ చేసి మొత్తం అంతా ధాన్యాలు సమర్పించడం కానీ మిగతా మినరల్స్ సమర్పించడం కానీ చేసేది భూమి పూజ. అది భూమిని మేము ఆశ్రయిస్తున్నాం కాబట్టి మనకు మంచి జరగాలని చేసేది అది.
అవును.
శంకుస్థాపన అనేది భూమి పూజకి చాలా తేడా ఉందని ఈరోజు నాకు అర్థమైంది.
సో శంకుస్థాపన అనేది పాతి పెట్టేది కాదు, భూమి మీద ఒక దిక్కులు కనుక్కోవడానికి.
అది ఎవరికైనా ఉన్న ప్లాట్ మీద పెట్టి దిక్కులను సాధించడానికి అది యాక్చువల్గా నాకు ఈరోజు ప్రాక్టికల్గా చేసి చూపించారు వాళ్ళ ఇంటి దగ్గర బయట.
ఒకండి సంతోషం కదా మీరు వచ్చి నేర్చుకున్నాను.
చాలా సంతోషం.
మీ ప్లాన్ మనం ఆల్మోస్ట్ నేను నా ప్లాన్ని కనీసంగా తయారు చేసుకోగలను, దీనికి ఏ సిద్ధాంతాలు అవసరం లేదు. ఎక్కడికైనా ప్లాన్కి వెళ్ళినా ఒక 20-25 వేలు ఇవ్వాల్సి వస్తుంది, పేరు మోసిన సిద్ధాంతి 40-50 వేలు ఇవ్వాల్సి వస్తుంది. కానీ ఒక 15,000 రూపాయలు మనం ఒక డొనేషన్ ఇవ్వడం ద్వారా ఆ జ్ఞానంతో నాకు ఎటువంటి ప్లాట్ వచ్చినా నేను కనీసం వాస్తుపురుష మండలం ఏంటి, నక్షత్రం ఏంటి, ఏ ప్రపోర్షన్ కట్టాలి, క్యాలిక్యులేటర్ ఎలా వాడాలి, నాకు నచ్చినట్టు నేను ఎలాగా ఆ యొక్క ఫంక్షనాలిటీ చేసుకోవచ్చు అనే ధైర్యం మీకు కలిగిందా?
మనం మనంతటా మనం కలిగింది. మొత్తం మ్యాక్సిమం ఒక 12 పాయింట్ల వరకు బేసిక్ పాయింట్స్ ఇందులో కవర్ చేయడం జరిగింది.
ఓకే.
దీంట్లో అంటే ఒక వ్యక్తికి ఒక ఇంటి కట్టుకోవడానికి ఎన్ని పాయింట్స్ ఏది చూడాలో మినిమం పాయింట్స్ అవన్నీ కూడా దీంట్లో సారు చెప్పడం జరిగింది. అది మినిమం కోర్స్గా భావించి మనం ఒక ప్లాట్కి మనం డిజైన్ చేసే స్థాయికి ఎదిగాం ఈ రోజున. అది చాలా సంతోషకరమైన పరిణామం నా ఉద్దేశం అండి. అది
ఖచ్చితంగా సార్, సంతోషం. మీరు మా ఆతిథ్యం కూడా బాగుంది కదా.
చాలా బాగుంది, ఇంట్లో ఉన్నట్టే ఉందండి.
ఓకే.
ఏ విధమైన అరమరికలు లేకుండా గురువు నుంచి స్వీకరించడం అనేది జరిగింది ఈ 3 రోజుల్లో.
ఓకే ఓకే.
అది
నాకు సంతోషం సార్, మీ అందరి సాంగత్యం బాగా నచ్చింది. మన ప్రయాణం ఇలాగే చక్కగా జరగాలి, మీరు మంచి ఇల్లు కట్టుకోవాలి, మా అడ్వైజులు తీసుకోవాలి, మీ కుటుంబం అంతా సంతోషంగా ఉండాలి.
మీ కుటుంబ సభ్యులు కూడా చాలా చాలా సేవ చేశారు ఇందులో. మీ పిల్లలు కూడా చేశారు. మీ భార్య గారికి అందరికీ మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా.
Thank you sir. Okay.